హాయ్ అండి, welcome back to my channel Fortunetarot. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసిన వాళ్ళందరికీ వెరీ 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 thanks. చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. Thank you so much. ఛానల్ని నా రీడింగ్స్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ once again very very thanks. నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పానండి, టారో అంటే జెండర్తో సంబంధం లేదు, మెయిలా ఫీమేలా అలా ఆడ మగ అన్న తేడా కాదండి. టారో అనేది ఎనర్జీస్ని రీడ్ చేస్తుంది. ఇది ఒక జనరల్ రీడింగ్, ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదు. ఇందులో చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఇది ఏ ఒక్కళ్ళు మీ పర్సనల్ రీడింగ్ అని తీసుకోకండి ప్లీజ్. నేను ఒక లేడీని కాబట్టి చెప్పేటప్పుడు ఆటోమేటిక్గా ఆపోజిట్ జెండర్ గురించే వస్తుంది. మీరు చూసే వాళ్ళైతే మెయిల్ అయితే మీ పర్సన్ ఫీమేల్ అని మీరు రీడింగ్ చూ చూసుకోండి. చూసేవాళ్ళు మెయిల్ అయితే మీ పర్సన్ ఫీమేల్ అని చూసుకోండి. మీరు చూసే మీరు మీ పర్సన్ ఎవరైతే వాళ్ళకి ఈ రీడింగ్ వర్తిస్తుందని చూ చూసుకోండి. ఒక హస్బెండ్ చూస్తే వైఫ్ కోసం, వైఫ్ చూస్తే హస్బెండ్ కోసం. అంతేగాని నేను రీడింగ్లో ఆ పర్సన్ అతను అని అంటే నేను లేడీని కాబట్టి ఆటోమేటిక్గా వస్తుందండి. మీరు మీ సిచ్యువేషన్కి ఈ రీడింగ్ యాప్ చేసుకోవాలి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కటి అందరికీ రిజనేట్ అవ్వదు. మీకు మీరు చూస్తుంటే రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అవుతుందని మీకు తెలుస్తుంది. కొన్ని పాయింట్స్ కొంతమందికి మ్యాచ్ అవుతాయి, కొన్ని పాయింట్స్ కొంతమందికి మ్యాచ్ అవుతాయి, అన్ని పాయింట్స్ అందరికీ మ్యాచ్ అవ్వవు. కొంతమందికి రీడింగ్ మొత్తం పర్సనల్ రీడింగ్లా వస్తుంది. అది వాళ్ళ సిచ్యువేషన్ బట్టి మీకు ఈ రీడింగ్ ఎంతవరకు రిజనేట్ అయిందని మీరు చూసుకోవాలి. నేనేదో రీడింగ్ చేస్తున్నప్పుడు నేను లేడీని కాబట్టి ఆపో ఆపోజిట్ జెండర్ ఆటోమేటిక్గా నేను రీడింగ్ జెంట్ జెంట్ చేసినట్టుగా అతను ఆ పర్సన్ అని వస్తుంది. నేను మ్యాక్సిమం మీ పర్సన్ అని చెప్తున్నాను. మీ పర్సన్ అంటే మీరు లేడీ అయితే జెంట్ అవుతారు, జెంట్ అయితే లేడీ అవుతారు. మీ మీ సిచ్యువేషన్స్కి ఇది రెజనేట్ చేసుకోండి, కనెక్ట్ చేసుకోండి, చూసుకోండి. మీకు కావాలి మీ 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 పర్సనల్గా మీకే యాప్ట్ అవ్వాలి, రి రిజనేట్ అవ్వాలంటే ఇక్కడున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, నేను పర్సనల్ రీడింగ్ ఇస్తాను. ఇంకొక బ్రదర్ ఎవరో పెట్టారు, కాల్ మెసేజ్ కాదు కానీ నాకు మ్యారేజ్ చేసుకుంటుందో లేదో చెప్పండి అంటే, బ్రదర్ నేనేమి మీ పర్సనల్ రీడింగ్ తీయలేదు బ్రదర్, కనీసం మీరు నేమ్ కూడా పెట్టలేదు దాంట్లో, సమ్ ఏదో ఐడితో పెట్టారు, లేడీయో జెంటో కూడా నాకు తెలీదు.
మీకు మ్యారేజ్ చేసుకుంటుందా లేదా అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, చెప్తాను మ్యారేజ్ చేసుకుంటుందా, చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని. మీరు జనరల్ రీడింగ్లోకి వచ్చి కాల్ కాదు, మెసేజ్ కాదు, మ్యారేజ్ చేసుకుంటుందా అంటే నేను ఎలా చెప్తాను? ఇది మీ ఒక్కరికి నేను పర్సనల్ రీడింగ్ ఇవ్వలేదు బ్రదర్, దయచేసి చూడండి. మీకు కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, నేను డీటెయిల్స్ చెప్తాను, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి, అది మాత్రం అస్సలు మర్చిపోకండి. Please universe please guide me, please angels please guide me. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోంచి ఎందుకు వెళ్ళిపోయారు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి తెలుసుకుందాం. Please universe please guide me, please angels please guide me. Gratitude gratitude. Universe please guide me, angels please guide me. Me persons మీ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి? ఏ రీజన్స్ వల్ల వాళ్ళు వాళ్ళ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? మా పర్సన్స్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు తెలుసుకుందాం. మీ పర్సన్ ఎందుకు మీ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోయారు? Please universe please guide me, please angels please guide me. Accurate reading ఇవ్వండి ప్లీజ్. వాళ్ళ పర్సన్స్ ఎందుకు వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి? రీజన్ చెప్పెళ్ళారా చెప్పకుండా వెళ్ళారా మనం తెలుసుకుందాం. ఏ రీజన్తో మా పర్సన్ లైఫ్లోంచి సారీ సారీ మా వ్యూవర్ లైఫ్లోంచి వాళ్ళ పర్సన్ వెళ్ళిపోయారు. చూసే నా వీడియో చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి, ఎందుకు వెళ్ళిపోయారు ఆ పర్సన్? ఓ ఆ పర్సన్ అంటే అదే మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు?
మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? రీజన్ ఏంటి? మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు వాళ్ళ లైఫ్లోంచి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? నా వీడియో చూసే వ్యూవర్ యొక్క పర్సన్, ఈ వీడియో చూసే వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? ఎందుకు వెళ్ళిపోయారు? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? వాళ్ళ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? Please universe please guide me, please angels please guide me, please angels please guide me, please universe please guide me, please angels please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? ఏ రీజన్తో వెళ్ళిపోయారు? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? Please universe please guide me, please angels please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? ఆయన ఎందుకు వెళ్ళిపోయారు? సారీ, ఆయన కాదు, చూసే వ్యూవర్ యొక్క పర్సన్, మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? చూసే మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? Please universe please guide me, please angels please guide me. చూసే మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Please universe please guide me. ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోంచి ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? Please universe please guide me, accurate reading ఇవ్వండి. Please please angels please guide me, please universe please guide me, please angels please guide me. Accurate reading ఇవ్వండి. ఇంకొక two cards. Please universe please give me two cards.
చూసే మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? వారి లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి? ఏంటి ఆయన ప్రాబ్లం ఏంటి? సారీ, మా ఆ పర్సన్ యొక్క ప్రాబ్లం ఏంటి? ఎందుకు వెళ్ళిపోయారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎందుకు వెళ్ళిపోయారు? Please universe, please guide me. Please angels, please guide me. Two cards ఇవ్వండి ఇంకా please. Please angels, please guide me. Please universe, please guide me. Please angels, please guide me. Please universe, please guide me. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు? రీజన్ ఏంటి? Please universe, please guide me. ఇంకొక కార్డు ఇవ్వండి ప్లీజ్. ఓకే. ఓ ఆయన మూవ్ ఆన్ అయ్యి ఎందుకు వెళ్ళిపోయారు అంటే మీరు అన్ని పాజిటివ్ కార్డ్స్ ఇస్తే ఆయన ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారంటే ఏం చెప్పాలి నేను? ఇంత పాజిటివ్గా ఉంటే ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు? Two of cups, Wheel of Fortune, the World, Ace of Wands, Ace of Swords, Ace of Wands. పాస్ట్లో మీ రిలేషన్ టూ ఆఫ్ కప్స్, ఈ కప్పు మీకు మాత్రమే అన్నట్టుగా ఉన్నారు. పాస్ట్లో మీ రిలేషన్షిప్ చాలా బాగుంది. మీ మధ్యలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. క్యాస్ట్, కల్చరు, చాలా క్యాస్ట్ కల్చరే కాదు, హైటు, ఎడ్యుకేషన్ కూడా తేడా ఉండొచ్చు, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా తేడా ఉంది. మీ ఇద్దరి మధ్యలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అయినా పాస్ట్లో మీ లవ్ చాలా బాగుంది.
రాను రాను ఆయన అయితే ఒక ఎంప్రర్, సారీ రాను రాను మీ రిలేషన్షిప్లో ఎంప్రర్, ఒకళ్ళు ఎంప్రర్లా తయారయ్యారు. ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ చెప్పకుండా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ సమ్ సిచ్యువేషన్స్లో ఈగో ఈగోలాగా వచ్చేసింది. ఈగో వచ్చింది ఆ పర్సన్కి. ఎంత వేరియేషన్స్ ఉన్నా సోల్మేట్ బాండ్ కూడా ఉందండి. కొంతమంది కొన్ని సినారియోస్లో సోల్మేట్ బాండ్ ఉంది. రాను రాను రిలేషన్షిప్లో ఒకళ్ళు మాత్రం ఎంపరర్ లాగా చేంజ్ అయిపోయారు. సో అది పెద్ద ఎఫెక్ట్ పడింది మీ రిలేషన్షిప్కి. చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పాటించినట్టు, నేను చెప్పినట్టే వినాలి, టోటల్ రిలేషన్షిప్ ఒకరి హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయినట్టు అయింది. చాలా ఈగోయిస్ట్గా తయారయ్యి వాళ్ళు చెప్పినట్టే వినాలి అన్న చోట మీకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. ఈక్వల్గా ఉన్నప్పుడు కప్ ఆఫ్ లవ్ అంటే ఈక్వల్గా లవ్ ఉన్నప్పుడు ఓకే. రాను రాను ఆ రిలేషన్షిప్లో ఒకళ్ళ డామినేషన్ ఎక్కువైపోయింది. ఇద్దరిలో ఒకళ్ళ డామినేషన్ ఎక్కువై నేను చెప్పినట్టే వినాలి, ఈగో క్లాషెస్, ప్రేమ ఉన్నా పైకి చూపించకుండా చాలా స్ట్రిక్ట్ రూల్స్, స్ట్రాంగ్, ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా తయారయ్యారు. అది మీ రిలేషన్షిప్కి ఫస్ట్ ప్రాబ్లంగా తయారైంది. ఓకే, దానివల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్, గొడవలు స్టార్ట్ అయ్యాయి. సో ఈగో వల్ల ఒకళ్ళు మాత్రమే ఎప్పుడు డౌన్ అవుతూ ఒకళ్ళు ఎప్పుడు ఈగోతో ఉన్నారు. సో కా ఒక గొడవ జరిగినప్పుడు కాంప్రమైజ్ అవ్వడానికి నేను కాంప్రమైజ్ అవ్వనంటే నేను అవ్వను అనేసి ప్రతి మాట క్లారిటీగా మాట్లాడడం. అంతకుముందు ప్రేమతో మాట్లాడితే ఇప్పుడు ప్రతి మాటకి నాకు క్లారిటీ కావాలి, ఇదెందుకు ఇలా అన్నావు, అదెందుకు ఇలా అన్నావు, అదేంటి ఇదేంటి అనే ఆర్గ్యుమెంట్స్, ప్రతి మాటకి క్లారిటీ కావాలంటాం. ఒకప్పుడు ప్యాషనేట్గా ఉన్నది మీ రిలేషన్షిప్, ఒక ప్యాషనేట్గా న్యూ బిగినింగ్స్ చేస్తే ఇప్పుడు నాకు ప్రతిదానికి క్లారిటీ కావాలి, మాట్లాడిన ప్రతి మాటకి ఈ మాట ఎందుకు ఇలా అన్నావు, నన్ను ఎందుకు అన్నావు అన్న క్లారిటీ కావాలన్న ఆర్గ్యుమెంట్స్.
ఈ ఇలా ఉన్న పర్సన్స్ ఇలా మారడం వల్ల మీ రిలేషన్షిప్కి బ్రేక్ పడింది. ప్రతిదానికి ఆర్గ్యుమెంట్స్, ఈగోస్, ఎక్కడ అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీ లేదు. నువ్వెంతంటే నువ్వెంత అనుకోవడం, నువ్వే కాల్ చేయంటే నువ్వే కాల్ చేయాలి, నేను ఎందుకు కాల్ చేయాలి, నేను ఎందుకు మాట్లాడాలి, నీకోసం నేను ఎందుకు వెయిట్ చేయాలి. అది ఒకప్పుడు మీరే ప్రపంచం అనుకున్నారు, మీ వల్లే తన లక్ లైఫ్ చేంజ్ అయ్యింది అనుకున్నారు పాస్ట్లో. ఇలా ఉన్నప్పుడు మీ వరల్డే తన వరల్డే మీరు అనుకున్నారు. ఇలా ఉన్నప్పుడు తన మీ వల్లే లక్ కలిసి వచ్చింది, నా లైఫ్ చేంజ్ అయింది అనుకున్న పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నేను ఇక్కడ ఉండలేను, యూనివర్స్ నాకు జడ్జ్మెంట్ ఇవ్వండి, గాడ్ని ప్రే చేయడం, ఈ గొడవలు ఈ తలనొప్పి నా వల్ల కాదు, నేను ఇంకా పడలేను, రాను రాను రిలేషన్షిప్లో లవ్ లేదు, అడ్జస్ట్మెంట్ లేదు, అండర్స్టాండింగ్ లేదు, ఇంకా నా వల్ల కాదు, నీకే వదిలేస్తున్నాను, దేవుడా నువ్వే చూసుకో అని యూనివర్స్కి వదిలేసినట్టు ఈ రిలేషన్షిప్ని వదిలేసి ఆయన అందుకే మూవ్ ఆన్ అయి సారీ ఆయన కాదు మీ పర్సన్ అందుకే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఆయనకి ఈ రిలేషన్షిప్ గురించి మొత్తం భ్రమలే, అసలు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఎట్లాగా, ఈ సిచ్యువేషన్ ఏంటి, తనలో తన చాలా బాధపడుతున్నారు. పొసెసివ్నెస్ కూడా ఉంది ఈ రిలేషన్షిప్లో. ఎప్పటికైనా జస్టిస్ వస్తుందా, ఎవరో మీరు కానీ తన కానీ చీట్ చేసినట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. చీటింగ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది, ఎవరో చీట్ చేశారు. మీ ఇద్దరిలో ఎవరికో చాలా చాయిసెస్ ఉన్నాయి. ఈ పర్సనే కాకుండా మీ లైఫ్లో ఉన్న మీ పర్సనే కాకుండా మీకు ఇంకా అదర్ చాయిసెస్ ఉన్నాయని ఆయన డౌట్, సారీ మీ పర్సన్ డౌట్. సో చీట్ చేశారని కూడా ఫీల్ అవుతున్నారు, చాలా పొసెసివ్గా ఉన్నారు. సో అందుకనే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు.
సో ఇదండి రీజన్. ఎంపరర్ పొజిషన్లోకి వచ్చారు, అందుకే ఈ గొడవలు, ఈగోల వల్ల, ఈగో క్లాషెస్ వల్ల ఈ పర్సన్ మీ లైఫ్లోంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. Angel guidance.